హాయ్ అండి, welcome back to Mana inti sampradayam. ఇవాళ వచ్చేసి రాఖీ పౌర్ణమి స్పెషల్గా చాలా సింపుల్గా టేస్టీగా ఉండే స్వీట్ రెసిపీని చూసేద్దాం. గోధుమ పిండి బెల్లం ఉంటే చాలు, ఈ స్వీట్ని చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు 5 నిమిషాల్లో. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ లేకుండా చాలా తొందరగా అయిపోతుంది. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని అందులో ఒక కప్పు దాకా గోధుమ పిండిని వేసుకోవాలి. స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని ఈ గోధుమ పిండిని 1 లేదా 2 నిమిషాల దాకా బాగా వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకొని ఇందులోని పచ్చివాసన అంతా పోయిన తర్వాత ఏ కప్పుతో అయితే గోధుమ పిండిని తీసుకుంటామో అదే కప్పుతో హాఫ్ కప్పు దాకా నెయ్యిని తీసుకోవాలి. ఇందులోకి కొంచెం కొంచెం వేసుకుంటూ పిండిని బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. గోధుమ పిండిని ఏ కప్పుతో అయితే తీసుకుంటామో అదే కప్పుతోనే నెయ్యిని అలాగే బెల్లం తీసుకోవాలి. ఈ విధంగా కొంచెం కొంచెం నెయ్యిని వేసుకుంటూ పిండిని అంతా బాగా కలుపుకోవాలి. నెయ్యిని వేసుకున్న తర్వాత పిండిని ఈ విధంగా కలుపుతూ ఉన్నట్లయితే మనకి కలర్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. ఇదే విధంగా ఒక నిమిషం పాటు కలుపుకోవాలి. స్వీట్ తయారు చేసుకునేటప్పుడు మధ్యలో కలపడం ఆపినట్లయితే అడుగంటుతుంది, అందుకని కలుపుతూనే ఉండాలి. చూడండి, ఒక నిమిషం తర్వాత అందులో ఉన్న గీనంతా అబ్జర్వ్ చేసేసుకొని తర్వాత సపరేట్ అవుతుంది. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని అందులో ఒక హాఫ్ కప్ దాకా తురిమిన బెల్లం వేసుకోవాలి. స్టవ్ని ఆఫ్ చేసుకొని అదే ఇట్లోనే ఈ బెల్లం అంతా కరిగించుకోవాలి. స్టవ్ని ఆన్ చేసుకొని ఉన్నట్లయితే మనకి ఈ బెల్లం అంతా కరిగి మరీ జారుడుగా అయిపోతుంది. అందుకని స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ విధంగా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఆ ప్యాన్లో ఉన్న వేడికే ఈ బెల్లం అంతా బాగా కరిగిపోయి మెత్తగా అవుతుంది. చూడండి, వీడియోలో చూపించిన విధంగా బెల్లం ఉండలు ఏవీ లేకుండా ఇలా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలిపేసుకున్న తర్వాత ప్యాన్ కతుక్కోకుండా సపరేట్ అవుతుంది. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఒక ప్లేట్కి గీ అప్లై చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు మనం తయారు చేసుకున్న ఈ మిశ్రమం అంతా ఈ ప్లేట్లోకి వేసేసుకొని గోరువెచ్చగా ఉన్నప్పుడే ఈ మిశ్రమాన్ని అంతా ప్లేట్లోకి వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా వేసేసుకున్న తర్వాత అంతా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. అయితే ప్లేట్లోకి వేసుకున్నాను. మీరైతే ఏదైనా చిన్న బౌల్లోకి వేసుకున్నట్లయితే మనకి షేప్స్ అనేది చాలా కరెక్ట్గా వస్తుంది. ఇలా వేసుకున్న తర్వాత అంతా ఈవెన్గా స్ప్రెడ్ అయ్యేలాగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ విధంగా స్ప్రెడ్ చేసిన తర్వాత ఒక 5 నిమిషాల దాకా పక్కన పెట్టేసి పూర్తిగా చల్లారిపోయిన తర్వాత నైఫ్ తీసుకొని ఈ విధంగా ఘాట్లు పెట్టుకోవాలి. మీకు ఎంత పెద్ద పీసెస్ కావాలో ఆ షేప్లో ఘాట్లు పెట్టుకోవాలి.
నేనైతే ఇక్కడ ఒక కప్పు గోధుమ పిండితోనే తయారు చేసుకున్నాను కాబట్టి స్వీట్ అయితే కొంచెమే అయింది. మీరు కావాలంటే ఎక్కువ క్వాంటిటీలో తయారు చేసుకున్నట్లయితే మీకు స్వీట్ చాలా ఎక్కువగా వస్తుంది. ఈ విధంగా పీసెస్ లాగా కట్ చేసుకున్నట్లయితే చల్లారిన తర్వాత చాలా ఈజీగా వచ్చేస్తాయి. ఈ విధంగా తయారు చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అంతేనండి, గోధుమ పిండి బెల్లం ఉంటే చాలు, నోట్లో వేసుకుంటే వెన్నెలా కరిగిపోతుంది ఈ స్వీట్. స్వీట్ తయారు చేసుకోవడానికి టైం కూడా ఎక్కువ పట్టదు, చాలా తొందరగా అయిపోతుంది. ఈ రాఖీ పౌర్ణమి స్పెషల్ సందర్భంగా ఈ స్వీట్ని ఇంట్లోనే చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. చూడండి, ఈ స్వీట్ అయితే చాలా పర్ఫెక్ట్గా చాలా బాగా వచ్చింది. ఈ స్వీట్ని ఎప్పుడైనా స్పెషల్ డేసెస్లో కూడా తయారు చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ఈ రాఖీ పౌర్ణమికి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.